పిల్లలు, మనము ఈరోజు గణితం యొక్క వర్క్ బుక్లో మొదటి పాఠానికి సంబంధించి వర్క్ షీట్ రెండుని చెప్పుకుందాం. ఆ వర్క్ షీట్ రెండు యొక్క పేజీని మీరు కూడా మీ యొక్క వర్క్ బుక్లో తీయండి పిల్లలు. తీసిన తర్వాత నేను చెప్పేటటువంటి వాటిని ఒకసారి గమనించి ఏ విధంగా రాయాలో మీరు ఆ విధంగా రాయండి. అయితే ఈ వర్క్ షీట్ రెండులో ఒకటో ఎక్సర్సైజ్ని చూడండి పిల్లలు. ఫస్ట్ది write place value of five in each of the following numbers. మరలా చెప్తాను వినండి పిల్లలు. Write place value of five in each of the following numbers అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ పక్కన బ్రాకెట్లో తెలుగు మీడియం కూడా రాసి ఉన్నది. ఐదు స్థాన విలువ రాయండి అంటే క్రింద ఇచ్చినటువంటి సంఖ్యలలో ఐదు యొక్క స్థాన విలువ మాత్రమే ఆ డాష్లో రాయాలి. అంటే క్రింద ఇచ్చినటువంటి సంఖ్యల్లో ఐదు ఏ స్థానంలో ఉందో ఆ స్థాన విలువను మనం ఆ డాష్లో రాయాలి. ఎలా రాయాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఏ లెక్కని, ఏ లెక్కలో నలభై ఐదు అంటే ఫార్టీ ఫైవ్. నలభై ఐదు అనేది నలభై ఐదులో ఐదు ఏ స్థానంలో ఉంది? నలభై ఐదులో ఒకట్ల స్థానంలో ఉంది. ఎక్కడుంది? ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి ఐదు ఒకట్లు ఎంత? ఐదే కాబట్టి ఐదు యొక్క స్థాన విలువ ఐదు అని చెప్పి అనే సంఖ్యను ఆ నలభై ఐదు is equal to తర్వాత డాష్లో మనము ఈ విధంగా రాయాలి. తదుపరి బి లెక్క నాలుగు వందల యాభై ఆరు. నాలుగు వందల యాభై ఆరులో ఐదు ఏ స్థానంలో ఉంది? అక్కడ పదులు స్థానంలో ఉంది. పదులు కాడ ఐదు ఉంది కాబట్టి ఐదు పదులు ఎంత? యాభై. ఆ యాభైని ఆ డాష్లో మనం రాయాలి. అదేవిధంగా సి లెక్కలో ఐదు ఏ స్థానంలో ఉంది? ఒకట్లు పదులు వందల స్థానంలో ఐదు ఉంది. అక్కడ ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఐదు ఉంది కాబట్టి ఐదు ఇంటూ వంద ఎంత? ఐదు వందలు అని చెప్పి మనము ఆ డాష్లో ఐదు వందల సంఖ్యను వేయాలి. అదేవిధంగా డి లెక్క ఏ స్థానంలో ఉంది? డి లెక్కలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు అంటే ఆ డి లెక్కలో ఐదు వేల ఒకట్లు పదులు వందలు వేలు స్థానంలో ఉంది కాబట్టి ఐదు ఇంటూ వెయ్యి is equal to ఐదు వేలు కాబట్టి మనం దాని యొక్క స్థాన విలువని ఐదు వేలు అని చెప్పి ఆ సంఖ్యను అక్కడ వేయాలి. అదేవిధంగా ఈ కానీ ఎఫ్ కానీ మీరు ఆ విధంగా రాయాలి పిల్లలు. తదుపరి రెండవ exercise, find the sum of place values of in the following numbers. మళ్ళా వినండి పిల్లలు, find the sum of place values of seven in the following numbers. దీనినే తెలుగులో ఏడు స్థాన విలువల మొత్తం ఎంత అంటే పిల్లలు కింద కొన్ని సంఖ్యలు ఇచ్చున్నారు. ఆ సంఖ్యలలో ఏడు స్థాన విలువల మొత్తం ఎంత అంటే ఇక్కడ ఏడు అనేది ఆ సంఖ్యలో ఎన్నిసార్లు వచ్చున్నా కూడా వాటి స్థాన విలువలు మొత్తం కూడాలి మనం. ఒకసారి చూడండి పిల్లలు, ఏ లెక్కలో డెబ్బై ఏడు, డెబ్బై ఏడు అనే దాంట్లో ఏడు ఏడు ఎన్నిసార్లు వచ్చింది? రెండు సార్లు వచ్చింది. అంటే ఒకట్ల కాడ ఏడు ఉంది, పదుల కాడ ఏడు ఉంది. ఇప్పుడు పదుల కాడ ఏడు ఉంటే పదుల కాడ ఏడు యొక్క స్థాన విలువ ఎంత? ఏడు పదులు డెబ్బై. ఒకట్ల కాడ ఏడు స్థాన విలువ ఎంత? ఏడు ఒకట్ల ఏడు. అంటే రెండు ఏడులే కాబట్టి ఆ రెండింటిని మొత్తం మొత్తం అంటే కూడాల కాబట్టి డెబ్బై ఒక ఏడు ఎంత? డెబ్బై ఏడు. కాబట్టి ఆ ఫస్ట్ ఏ లెక్కలో ఏడు స్థాన విలువలు మొత్తం ఎంత అంటే డెబ్బై ఏడు అని చెప్పి అక్కడ మనం ఈ విధంగా సంఖ్యను వేయాలి. బి లెక్కలో ఏడు వందల ఇరవై ఏడు, బి లెక్క ఏడు వందల ఇరవై ఏడులో ఏడు ఎన్నిసార్లు వచ్చింది? ఏ ఏ స్థానాల్లో ఉంది? ఒకసారి చూడండి. ఏడు అనేది ఒకట్ల స్థానంలో ఉంది, వందల స్థానంలో ఉంది. పదుల కాడ లేదు ఇక్కడ పిల్లలు. ఒకట్ల స్థానం, వందల స్థానం. కాబట్టి వందల స్థానంలో ఏడు ఉంది కాబట్టి దాని యొక్క స్థాన విలువ ఏడు వందలు ప్లస్ ఒకట్ల స్థానంలో ఏడు ఉంది కాబట్టి దాని స్థాన విలువ ఏడు, అంటే ఏడు వందలు ఒక ఏడు కూడితే ఏడు వందల ఏడు. కాబట్టి ఏడు వందల ఏడు అని చెప్పి ఆ పక్కన డాష్లో మనము సంఖ్యను వేయాలి. తర్వాత సి లెక్కలో ఎనిమిది వేల ఏడు వందల అరవై ఏడు, ఎనిమిది వేల ఏడు వందల అరవై ఏడులో ఏడు ఏ ఏ స్థానాల్లో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది, పదుల స్థానంలో ఉంది. కాబట్టి పదుల స్థానంలో ఏడు ఉంది కాబట్టి ఏడు పదుల డెబ్బై ప్లస్ ఒకట్ల స్థానంలో ఏడు ఉంది కాబట్టి ఏడు ఒకట్ల ఏడు, ఆ డెబ్బై ఒక ఏడు కూడితే ఎంత? డెబ్బై ఏడు అని చెప్పి ఆ డాష్లో వేయాలి. అంటే ఈ లెక్కల్లో మనం ఏం చేయాలి? మొత్తం మీద ఏడు ఏ ఏ స్థానాల్లో ఉందో ఆ స్థాన విలువలు మొత్తం కూడి ఆ డాష్లో వేయాలి. ఆ విధంగా డి కానీ ఈ కానీ ఎఫ్ కానీ మీరు వేయండి పిల్లలు. తదుపరి మూడవ exercise, find the difference of place values of six in the following numbers. పిల్లలు ఇక్కడ పైన మనం ఏం చేసాం? ఏడు స్థాన విలువలు మొత్తం కూడాం. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్లో ఆరు స్థాన విలువల భేదం, ఆరు స్థాన విలువల భేదం అంటే పైన మొత్తం అన్నప్పుడు కూడాలి, ఇక్కడ భేదం అన్నప్పుడు తీసివేయాలి. భేదం అంటే తీసివేయాలి. అది ఎలా చూద్దాం. ఫస్ట్ ఏ లెక్కలో, మూడో ఎక్సర్సైజ్లో ఏ లెక్కలో ఫస్ట్ అరవై ఆరు కదా, ఆ రెండు స్థాన విలువ అరవై ఆరు ఒకట్ల స్థానంలో ఉంది, పదుల స్థానంలో ఉంది. ఉంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? పదుల స్థానంలో ఆరు ఉంది కాబట్టి ఆరు పదుల అరవై మైనస్ అంటే భేదం అంటే తీసివేయాలి కదా, మైనస్ ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? ఆరు ఉంది. ఆరు ఒకట్ల ఆరు అంటే అరవై మైనస్ ఒక ఆరు తీసేస్తే ఎంత? అరవైలో నుంచి ఆరు తీసేస్తే యాభై నాలుగు కదా, యాభై నాలుగు అని చెప్పి ఈ విధంగా మనం వేయాలి. అదేవిధంగా బి లెక్కలో ఆరు ఏ ఏ స్థానాల్లో ఉంది? ఒకట్ల స్థానంలో ఆరు ఉంది, తర్వాత వేలు స్థానంలో ఆరు ఉంది పిల్లలు, ఒకట్ల స్థానము వేలు స్థానంలో ఆరు ఉంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ వేల స్థానంలో ఆరు ఉంది కాబట్టి దాని యొక్క స్థాన విలువ ఆరు వేలు మైనస్ ఒకట్ల స్థానంలో ఆరు ఉంది కాబట్టి ఆరుని తీసేయాలి. అంటే ఆరు వేలలో నుంచి ఆరుని తీసేస్తే ఎంత మనము ఆ డాష్ ఎదురుగా మనం వేయాలి. అదేవిధంగా సి లెక్క ఆరు వందల ఇరవై ఆరు, ఇక్కడ కూడా ఒకట్ల స్థానము వందల స్థానంలో ఆరు ఉంది. ఇప్పుడు ఫస్ట్ వందల స్థానంలో ఆరు, ఆరు ఇంటూ వంద ఆరు వందలు కాబట్టి ఆరు వందలు మైనస్ ఒకట్ల స్థానంలో ఆరు ఉంది కాబట్టి ఆరు, అంటే ఆరు వందలు మైనస్ ఆరు, ఆరు వందల నుంచి ఆరు తీసేసి దాని ఎదురుగా మనం వేయాలి. అదేవిధంగా డి లెక్కలో ఆరు వేల ఆరు వందల పది, ఇప్పుడు ఇక్కడ వందల స్థానంలో ఆరు ఉంది, వేల స్థానంలో ఆరు ఉంది. వేల స్థానంలో ఆరు ఎంత? ఆరు ఉంది కాబట్టి దాని స్థానం విలువ ఆరు వేలు మైనస్ వందల స్థానంలో ఆరు ఉంది కాబట్టి ఆరు వందలు, అంటే ఆరు వేలలో నుంచి ఆరు వందలు తీసేస్తే ఎంత మనము ఆ డాష్లో వేయాలి. తదుపరి పిల్లలు నాలుగో ఎక్సర్సైజ్ చూద్దాం. ఫిల్ ఇన్ the blanks అని చెప్పి ఖాళీలను పూరించండి అని చెప్పి ఇక్కడ ఇవ్వటం జరిగింది పిల్లలు. ఈ ఖాళీలను ఎలా పూరించాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ది ఏ లెక్క, how many tens are there in thousand. How many tens are there in thousand, దానిని తెలుగులో ఒకసారి చూడండి పిల్లలు. వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి, వెయ్యిలో పదులు అనేటి ఎన్ని ఉన్నాయి అంటే ఆ డాష్లో వేయాల. అంటే మనము వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి అంటే దీన్ని మనము సులభంగా చేయాలంటే మనకి బా ఐదో తరగతి కాబట్టి భాగాహారం వచ్చు కాబట్టి వెయ్యిని పది చేత భాగించామనుకోండి, వెయ్యిని పది చేత భాగించి భాగించినప్పుడు ఆ భాగఫలం ఎంత వస్తుందో ఆ భాగఫలాన్ని ఆ డాష్లో వేస్తే సరిపోతుంది. అంటే అన్ని పదులు ఉన్నట్టు లెక్క. ఉదాహరణకి వెయ్యిని పది చేత భాగిస్తే భాగఫలం ఎంత వస్తుంది? వంద వస్తుంది. కాబట్టి వెయ్యిలో వంద పదులు ఉన్నట్టు, కాబట్టి మనం దానికి జవాబుగా వంద అని వేయాలి. అదేవిధంగా బి లెక్క, how many hundreds are there in thousand అంటే ఇక్కడ బి లెక్కలో వెయ్యిలో ఎన్ని వందలు ఉన్నాయి, వెయ్యిలో ఎన్ని వందలు. ఇక్కడ మనం ఏం చేయాలి? వెయ్యిని వంద చేత భాగించాలి. అంటే వంద చేత భాగిస్తే వంద పదులు వెయ్యి కాబట్టి అక్కడ మనము పది అని చెప్పి వెయ్యాలి. నెక్స్ట్ పిల్లలు ఎక్సర్సైజ్ ఫైవ్, ఇది కూడా ఖాళీలను పూరించండి. ఇక్కడ మనం ఏం చేయాలి? ఫస్ట్ ఏ లెక్క నైంటీ నైన్ ఇచ్చారు పిల్లలు. నైంటీ నైన్ ఇచ్చి తరువాత సంఖ్య అని చెప్పారు. అంటే తొంభై తొమ్మిది అక్కడ ఇవ్వటం జరిగింది, దాని తరువాత సంఖ్య డాష్లో రాయాలి. తొంభై తొమ్మిది తర్వాత సంఖ్య ఎంత?
వంద. కాబట్టి అక్కడ మనం వంద అని చెప్పి ఆ సంఖ్యని వేస్తాం. బి లెక్క వెయ్యిన్ని యాభై, వెయ్యిన్ని యాభైకి ఇక్కడ ముందు సంఖ్య రాయమన్నాడు. వెయ్యిన్ని యాభైకి ముందు సంఖ్య, ఇందాకేమో ఏ లెక్కలో తర్వాత సంఖ్య రాసాం. ఇప్పుడు మనము వెయ్యిన్ని యాభైకి ముందు సంఖ్య ఎంతో మీరు తెలుసు కాబట్టి ఆ ముందు సంఖ్యని మీరు రాయండి. అదేవిధంగా సి లెక్కలో ఎనభై ఏడు తర్వాత సంఖ్య, ఎనభై ఏడు తర్వాత ఏ సంఖ్య వస్తుందో ఆ సంఖ్యను ఆ డాష్లో రాస్తాం. అదేవిధంగా డి లెక్కలో పదిహేను వందల డెబ్బై తొమ్మిది, దానికి ముందున్నటువంటి సంఖ్యని ఆ డాష్లో రాయండి పిల్లలు. ఈ విధంగా ఈ ఎక్సర్సైజ్, ఈ వర్క్షీటు రెండు గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. మీరు వర్క్ బుక్ తీసి ఈ విధంగా మీరు ఈ వర్క్షీట్ రెండును కూడా రాయండి పిల్లలు.